హలో అండి, నమస్తే. Welcome to Bhavani Garden. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ 2026 సంవత్సరం అందరూ హ్యాపీగా ఉండి సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. అయితే ఇప్పుడైతే హార్వెస్ట్లు ఉన్నాయి టమాటాలు అవిని. రండి చూద్దాం. ఇదిగోండి చూసారా, సోళ్ళు ఎండబెట్టేసి ఇందులో వేసానండి. పడతాయి కదా గార్డెన్ క్లీన్ చేసినప్పుడు వేస్తే. చూద్దాం సోళ్ళు కూడా ఎలా పండుతాయి, చూడలేదు ఎప్పుడును. ఇంకా వంకాయలు ఉన్నాయి, హార్వెస్ట్ చేద్దాము. టమాటాలు అయితే కేజీ 50 రూపాయలు అంటండి, చాలా రేటుగా ఉన్నాయి. ఇవి హైబ్రిడ్ టమాటాలు, కొమ్మ నుండి వేసుకున్న టమాటాలు, పండడానికి లేట్ అవుతుంది ఇది. ఇవైతే ఈ సంవత్సరం అన్నీ తీగతో వచ్చినవేనండి టమాటా మొక్కలన్నీ. ఇది తీగే ఎంత పొడవైపోతున్నాయి చూడండి. కుండీలు చూస్తే 5 లీటర్స్ ఆయిల్ టిన్లు, సగం మట్టియే ఉంటుంది కానీ చాలా బాగా పెరుగుతున్నాయి. ఇదిగోండి ఇక్కడ పెద్ద వంకాయ ఉంది, కోసుకుందాం. ఈ వంకాయలు టేస్ట్ చూసామనుకోండి ఇంక మళ్ళీ బయట వంకాయలు తినబుద్ధి వేయట్లేదు మాకు. ఎలక చూడండి కంగాలు చేసేస్తుంది. బీరపాదులు అవి పెట్టుకోవడానికి కూడా భయం వేస్తుంది. బెండకాయ మొక్కలు అవిని మొత్తం. ఇదిగోండి ఈ గ్రో బ్యాగ్లో మట్టి అంతా కింద పంపిస్తుంది, పంపు చేసేస్తుంది. అసలు ఏం చేద్దామని అర్థం కావట్లేదు. ఇంకా టమాటాలు ఉన్నాయి, ఫుల్ కవర్ అయ్యి టమాటాలు అండి. ఇది వరకు హార్వెస్ట్ చేస్తాం. ఇవి ఎంత రెడ్గా పండే చూడండి. ఒక్క కాయ వేసుకుంటే చాలు పుల్లగా ఉంటాయి. శంకుం పూలు చూసారా ఎంత బాగా వచ్చాయో. ఈ వంకాయ అయితే చిన్నగా ఉంది, కొమ్మతో వచ్చింది. పండిపోతాయి. దోరగా అన్నా కోసేస్తున్నానండి, ఎండ వచ్చింది. ఇది దోసపాదు భలే వస్తున్నాయి కాయలన్నీ. ఇదిగోండి దగ్గర చూపించుకున్నా షర్టు.
అదిగోండి మస్క్ మిలనో దోసపోదో తెలీదు, ఫుల్గా కాయొచ్చే వరకు. ఇది కంపోస్ట్లో వచ్చిన పోదేనండి, మనమైతే వేయలేదు. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్లో టమాటా పళ్ళు ఇదిగోండి తినేసింది ఎలక. ఇందులో వేసేద్దాం. ఈ మధ్య చాలా బాగా టార్చర్ పెడుతుంది ఎలక. ఇదిగోండి ఇక్కడ పండు తినేసింది. అబ్బా టమాటాలు కూడా తింటే ఇంకెలాగా, మొక్కలు వేసుకొని ఇవ్వలేదు, కంగాలు చేసేస్తుంది కుండీలన్నీ. 2 టమాటాలు వేస్ట్ చేసింది. హ్యాండ్ బ్యాగ్లో కూడా బాగానే వచ్చాయండి. ఇవి కూడా ఇది వరకు హార్వెస్ట్ చేశాను. మొక్క చూడండి ఎంత పొడవు పెరిగిందో. ఇవన్నీ హ్యాండ్ బ్యాగ్లో అవే. ఇక్కడ ఒక వంకాయ ఉంది, చాలా బాగా వచ్చాయి చూసారా. బ్లాక్ వంకాయలు బాగా వస్తున్నాయండి ఇప్పుడు. శంఖం పూలు ఇక్కడ కూడా ఉన్నాయి. తోటకూర ఉందండి. గంగవాయల కూర కూడా కోసేద్దాము. గంగవాయల కూర భలే ఉంటుందండి, పుల్లగా బాగుంటుంది. ఆకుకూరలన్నీ కలిపి వండేస్తాను నేను. ఇక్కడ దానిమ్మ ఉంది, కోసిద్దాము. చాలా స్వీట్గా ఉంటాయి. సీడ్లెస్ దానిమ్మ అండి ఇది. ప్రతి వీడియోలో చెప్తాను, కాకపోతే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తారు కదా అందుకని. చెరుకు సంక్రాంతికి హార్వెస్ట్ చేద్దాము. ఇంక ఇక్కడ ఒకటి ఉంది చూసారా, ఈ గ్రో బ్యాగ్లో టమాటా మొక్క నా అంత పొడవు వచ్చిందండి. ఎన్ని టమాటాలు ఉన్నాయి చూడండి. ఫుల్ హ్యాపీ అయిపోద్ది. నాకు టమాటాలు పండించడం చాలా ఇష్టం. వంకాయలు టమాటా పళ్ళు చాలా ఈజీగా పండుతాయి. ఈ కవర్ చూసారా, ఇది ఏ కవరు? ఇడ్లీ కవర్, ఇడ్లీ రవ్వ కవర్ అండి. ఆయిల్ ప్యాకెట్లలో కూడా వేసుకోవచ్చు. ఇక్కడ పాలకూర చూసారా ఎంత బాగా వచ్చిందో. పెద్ద పెద్ద ఆకులు వచ్చాయండి.
పాలకూర ఇప్పుడు తీసుకొని వేసుకోండి. బయట ఆకుకూరలు తీసుకుంటాం కదా, పాలకూర వేర్లతో వస్తుంది కదా. ఆకు కట్ చేసి వేర్లతో గుచ్చేయండి, చక్కగా వచ్చేస్తుంది. అబ్బా, ఈ సూట్ కేసులో అయితే ఇంకా బాగా వచ్చింది. ఇవి మనం ఒక దుబ్బు వేసామనుకోండి, రెండు దుబ్బులు అలా వచ్చేస్తాయి. మళ్ళీ తీసుకొని వేరే దగ్గర నాటుకోవచ్చు. ఇవన్నీ అలా నాటినవే నేను. ఆకు చూడండి ఎంత పెద్ద పెద్ద ఆకు వస్తాయో. ఇవైతే రెండు జంటలు ఉన్నాయి, తీసి వేరే దగ్గర వేసుకోవచ్చు. రెండు కాదు ఇంకా ఎక్కువే ఉన్నాయి. ఇంత అయితే వచ్చిందండి. ములం చెట్టు చూడండి ఎంత బాగుందో. మొక్కలు మనం పెంచుకునే మొక్కలు ఇలా మనల్ని టచ్ చేస్తే భలే అందంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. పుదీనా ఉంది ఇంట్లోనే. గంగవాయల కూర ఎక్కువ ఉందండి, రేపు కట్ చేస్తాను ఇంకానా కుండీలన్నీ చూసి. ఇది పుదీనా. పుదీనా కూడా ఆకులు బాగానే వచ్చాయండి. ఇదిగో చూడండి పెద్ద పెద్ద ఆకులు. చాలా బాగా వచ్చింది. ఈ టమాటా పళ్ళు ఇంకా మొగ్గలో చాలా రోజులు అవుతుంది కాసి. ఇక్కడ టేబుల్ బత్త ఉందండి, టేబుల్ కమల. ఈ సైజులో రావాలి మనకి ఎల్లో కవరు కలర్లోకి. ఈ కలర్లోకి వస్తే బాగుండే. ఇక్కడ ఒకటి పెద్ద సైజు ఉంది, కోసిద్దాం. ఇదిగోండి తొనలు ఇలా వస్తాయి. చాలా పుల్లగా ఉంటుందండి ఇది. ఫీవర్ వచ్చినప్పుడు ఆడు తింటే భలే ఉంటుంది. పుల్లగా ఉంటుంది నిమ్మకాయలాగే. తొక్కలు ఒలుస్తుంటేనే ఎంత మంచి స్మెల్ వస్తున్నాయో. టేస్ట్ చూద్దాము.
చాలా పుల్లగా ఉందండి. ఇంకా ఉంది ఇక్కడ. మూడైతే వచ్చాయి. ఈ టమాటా మొక్క పడిపోయింది ఇటు. ఈ కుండీని కూడా లాగేసింది మట్టి. చూడండి, రోజుకో కుండీ లాగుతుంది. ఇగో ఇక్కడ గొయ్యి పెట్టేసింది. బాలామృతం కవరు, ఏరియల్ కవరు, క్యారేజ్ బ్యాగులు అన్నిట్లో పండించుకోవచ్చండి చక్కగానే, కుండీలు కొనుక్కోకుండా. నాకైతే గ్రో బ్యాగుల కన్నా ఈ చిన్న చిన్న కవర్లే బాగా పండుతున్నాయి. ఇవి దుంపలు కూడా ఊరేసి ఉంటాయి. వేరే కుండీలో వచ్చింది చిన్న దుంప బయటకు వస్తుందండి. పచ్చిమిరపకాయలు ఇదిగోండి దుంప, చిన్న దుంప ఊరింది, బంగాళదుంప. ఇంకా అడుక్కున్నాయేమో కుండీ తర్వాత ఉంపి చూద్దాము. ఇప్పుడైతే అయిపోయాయండి హార్వెస్ట్లు. టమాటాలు ఎక్కువ వచ్చాయి. మళ్ళీ అక్కడ ఒకటి ఉంది, టమాటాలు రెండు ఉన్నాయండి అక్కడ. ఎందుకంటే రెండు టమాటాలు వచ్చాయి. ఈ చిన్న థర్మకల్ బాక్స్లో పెట్టాను ఈ టమాటా మొక్క. పుదీనా అది కట్ చేసాం కదా, సరిపోద్ది మనకి. ఇంకా బచ్చల కూర కూడా ఉందండి, తర్వాత కోసుకుంటాను. ఇప్పటికైతే ఇవి సరిపోతాయి కాయగూరలు. చూసారా, ఈ కుండీల్లో కూడా ఉంది కుండీ. ఇవేటి పాలకూర, అదే పుదీనా. గంగవాయల కూర కూడా ఉంది, రేపు కట్ చేస్తానండి. ఇదైతే డ్రాగన్ ఫ్రూట్ మొక్క కొమ్మ. ఊరు వెళ్తున్నానండి మా అత్తయ్యని తీసుకురావడానికి. ఇంకా అక్కడ ఊర్లో వేద్దాము పట్టుకెళ్ళి. ఆల్రెడీ ఇది వరకు వేసాము, ఇది కూడా వేసేద్దాం. ఓకే అండి, హార్వెస్ట్లు చూసారా, ధాన్యం వస్తున్నాయండి.
మన పిచ్చుకలకి రెడీ అవుతున్నాయి. పిచ్చుకలు మార్నింగే బోల్డన్ని వస్తాయండి. పక్షులు, అన్ని రకాల పక్షులను. ఎందుకంటే ఇక్కడ పురుగులు అటు దొరుకుతాయి కదా, వాటికి ఫుడ్, ఇంకా ధాన్యం కూడా దొరుకుతాయి అన్నమాట. భలే పండే చూసారా, మడుల్లో పండించుకునేవి కూడా కుండీల్లో పండించవచ్చు అని తెలుస్తుంది. అయిపోయింది హార్వెస్ట్లు అయితే. ఇంకెన్ని వచ్చాయో చూద్దాము. ఇదంతా ఆకుకూర, పుదీనా, టమాటాలు. మన గార్డెన్లో టమాటాలు భలే టేస్ట్ ఉంటాయి. ఒక దానిమ్మ, టమాటాలు ఒక అర కేజీ ఉంటాయండి. పర్వాలేదు, బాగానే వచ్చాయి కదా. అర కేజీ పైన ఉంటాయి. టేస్ట్ భలే ఉంటాయి మనవి. నెక్స్ట్ హార్వెస్ట్కి బాగా వస్తాయేమో చూడాలి. ఇప్పుడు పచ్చిమిర్చి ఉన్నాయి చూద్దాం ఉండండి. ఇవి చేమిరపకాయలు, చాలా కారం ఉంటుందండి. ఓకే అండి, వీడియో అయితే అయిపోయింది. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.